హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో కారం బూందీ ప్రిపరేషన్ చూద్దామండి. ఒకసారి మీరు నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారు అంటే అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్నట్లే ఉంటాయి. ఇంకా మనం హైజీనిక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. స్నాక్ చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి మెజరింగ్ కప్పుతోటి నేను ఒక 2 కప్పుల వరకు జల్లించిన శనగపిండి వేసుకుంటున్నాను. పిండినైతే ముందుగానే జల్లించి పెట్టేసుకోండి మీరు. అలాగే మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి అరకప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వరిపిండి వేసుకోండి. ఇలాగ వరిపిండి వేయటం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి, అలాగే నూనె కూడా పీల్చకుండా ఉంటాయండి ఈ బూందీ. ఫస్ట్ ఇలాగ గరిటెతోటి రెండు కూడా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఫస్ట్ మెజరింగ్ కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ వేసానండి. ఒకేసారి వేసుకోవద్దు. ఇలాగ ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసి ముందు గరిటెతోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ రౌండ్గా రొటేట్ చేయండి గరిటెనైతే. పిండి అనేది మనకి చక్కగా కలిసిపోతుందండి, ఎక్కువ గడ్డలు కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ మరొక అరకప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. ఇలాగ వాటర్ వేసేసి చక్కగా స్మూత్ బ్యాటర్ లాగా మనము దీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడా కూడా చిన్న చిన్న లమ్స్ లాగా ఉంటాయి, అవి లేకుండా ఇలాగ మ్యాష్ చేసినట్లుగా మీరు పిండిని కలిపారంటే చక్కగా ఎక్కడా కూడా గడ్డలు లేకుండా మనకి స్మూత్ బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుందండి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగ ఉండాలి. దోశ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి బ్యాటరు. అలాగే మనకి గరిట వెనుక భాగాన్ని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేశారు అంటే మనం డ్రా చేసిన లైన్ అదే విధంగా ఉండాలి, కలిసిపోకూడదు. ఇప్పుడు మనము ఇవి తయారు చేసుకోవడానికి ఇలాగ గరిటె ఒకటి రెడీగా పెట్టుకోండి. లేదంటే చిల్లులు గరిటె ఉంటాయి కదండి, వాటితో అయినా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ చిన్న పిండి వేస్తే ఇమీడియట్గా పైకి వచ్చిందంటే మనకి బాగా వేడైనట్లు ఆయిల్. ఇలాగ బాగా వేడైన తర్వాత ఇలాగ బూందీ గరిట ఇలాగ పెట్టేసుకొని, ఎక్కువ హైట్లో పెట్టొద్దండి, మీడియం హైట్లో మీకు చూసుకొని కన్వీనియంట్గా గరిటెను పెట్టేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ కానీ లేదంటే ఒక చిన్న బౌల్ కానీ పెట్టుకోండి పిండి వేసుకోవడానికి. గరిటెలోకి, బూందీ గరిటెలోకి పిండి వేసుకోవడానికి గరిటెలతో కాకుండా ఒక చిన్న బౌల్ కానీ గ్లాస్ కానీ పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనం దోశ ఎలా రొటేట్ చేస్తాం వేసిన పిండిని అలాగా రొటేట్ చేసేవారంటే చక్కగా బూందీ అనేవి ఈ ఆయిల్లోకి పడిపోతాయండి. అలాగే పిండి మనం ఎక్కువ కూడా వేసుకోకూడదండి, మనకి ఆయిల్కి సరిపడా అని ఈ బూందీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
మీరు ఎక్కువ ఒకేసారి పని అయిపోతుందని ఎక్కువ వేశారనుకోండి, ఒకదాని మీద ఒకటి పడి ముద్దలు ముద్దలుగా వస్తాయి, దేనికవి సపరేట్గా రావు. సో కొంచెము మీరు ఆయిల్ని మనం వేసుకున్న ఆయిల్ని బట్టి అయితే బూందీని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు రెండవ వాయి వేసేటప్పుడు ప్రతిసారి కూడా అండి, వాయి వేసే ప్రతిసారి కూడా గరిటె అడుగు భాగాన్ని ఈ విధంగా ఒకసారి తుడిచేసేసేయండి. అప్పుడే మనకి ఈజీగా పిండి అనేది కిందకి హోల్స్లో నుంచి కిందకు వస్తుంది. అలాగే ఒక 30 సెకండ్స్ పాటు ఆయిల్ని కాగనివ్వండి. వాయికి వాయికి మధ్య ఆయిల్ కాగితే మనకి ఈజీగా బూందీ అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయండి తక్కువ టైంలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా అన్నిటిని కూడా ఇదే విధంగా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదండి. ఇలా గరిటెతోటి తీసేసిన తర్వాత లాస్ట్లో చిన్న చిన్నవి మనకి ఉండిపోతూ ఉంటాయి కదా, అలాంటిని ఇలా టీ ఫిల్టర్ తోటి తీసేసేసుకోండి. ఇలా బూందీ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా పల్లీలను ఫ్రై చేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చు. పుట్నాల పప్పు వేయాలంటే డైరెక్ట్గా వేసుకోండి, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ పప్పులు పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత బూందీలోకి వేసేసుకోండి. అలాగే మరికొన్ని నేను జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా వెల్లుల్లిని అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిని కూడా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని 15 వరకు వేసాను. అలాగే కరివేపాకు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి వీటన్నిటిని. వీటితో పాటు మీకు ఇష్టం ఉంటే అటుకులు కూడా వేసుకోవచ్చండి. అటుకులు వేస్తే ఆయిల్ ఎక్కువ లాగుతుంది, సో నేను అందుకని అటుకులు వేయలేదు. ఫస్ట్ ఇలాగా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కూడా ఆ వేడి మీద ఉన్నప్పుడే, అంటే ఇమీడియట్గా మనము బూందీ తయారు చేసుకున్న తర్వాత అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటాం కదా, వెంటనే కలిపేసుకోవాలి. ఆ వేడి చల్లారక ముందే ఇలాగ తగినంత ఉప్పు, కారం వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి, వేయించుకున్న జీలకర్ర పొడి అండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇలాగ అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూస్తారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. ఇవి మీకు 3 వీక్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే మెత్తబడకుండా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి ఈ పద్ధతిలో. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని మీ వాళ్ళతోటి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.